Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు వీడియోలో ఒక ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. 3 ఇంగ్రీడియంట్స్తో క్విక్గా చేసుకునే స్వీట్ అండి. ఈ స్వీట్ని పండుగలప్పుడు ప్రసాదంగా అయినా, ఇంట్లో స్వీట్స్ ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు చేయాలనుకున్నా ఇలా క్విక్ అండ్ హెల్దీ వీట్ హల్వాని ట్రై చేయండి. ఇక ఆలస్యం చేయకుండా రెసిపీని చూసేద్దాము. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టి ఒక చిన్న కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. మీరు ఏ కప్తో గోధుమ పిండి తీసుకుంటున్నారో అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకుంటే స్వీట్ కరెక్ట్గా వస్తుంది. మీరు చేసుకోవాలనుకునే క్వాంటిటీని బట్టి కప్ సైజుని పెంచుకోవడం తగ్గించుకోవడం చేయాలి. గోధుమ పిండిని కడాయిలో వేసుకున్న తర్వాత 4 నుంచి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోండి. గోధుమ పిండిని 4 నుండి 5 నిమిషాలు వేయించిన తర్వాత మంచి కమ్మటి వాసన వస్తుంది. ఆ స్టేజ్లో నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే గోధుమ పిండిని తీసుకున్నారో అదే కప్తో ఒక కప్పు నెయ్యి యాడ్ చేసుకోవాలి. మొత్తం నెయ్యిని ఒకేసారి వేయకుండా ఫస్ట్ ముప్పావు కప్పు వరకు నెయ్యి వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి గోధుమ పిండిని ఆ నేతిలో వేయించుకోండి. ఇలా 5 నుండి 10 నిమిషాలు నేతిలో ఫ్రై చేస్తుంటే గోధుమ పిండి లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. అప్పటి వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గోధుమ పిండి వేగేలోపు పక్కనే వేరే బర్నర్ మీద ఒక గిన్నెను పెట్టుకుని ఏ కప్తో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్తో 2 కప్పుల వరకు నీళ్లు వేసి మరిగించాలి. ఇలా గోధుమ పిండి చక్కగా వేగిన తర్వాత మరుగుతున్న నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుతూ ఉండండి. ఇలా వేడి నీళ్ళు వేసి కలిపేటప్పుడు పిండి గుల్లగుల్లగా వస్తుంది. లో ఫ్లేమ్లోనే వాటర్ యాడ్ చేస్తూ బాగా మిక్స్ చేస్తూ ఉండండి. ఇలా బాగా మిక్స్ చేస్తున్నప్పుడు పిండి సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు మిగిలిన నెయ్యి నుండి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలపండి. అంతా కలిసిపోయిన తర్వాత ఏ కప్తో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 1 లేదా 1.25 కప్పు వరకు బెల్లాన్ని కానీ పంచదారని కానీ వేసుకోవచ్చు. నేనైతే బెల్లంతోనే చేస్తున్నానండి. బెల్లం వేసిన తర్వాత లో ఫ్లేమ్లో బెల్లం కరిగే వరకు కూడా గరిటెతో కలుపుకుంటూ బెల్లాన్ని కరగపెట్టండి. బెల్లం కరిగిన తర్వాత హల్వాలో నుండి నెయ్యి సపరేట్ అయ్యి హల్వా ప్యాన్కి అతుక్కోకుండా ముద్దగా అయ్యేంత వరకు ఉడికించాలి. చూడండి, హల్వా నుండి నెయ్యి సపరేట్ అవుతుంది కదా, ఎక్స్ట్రా నెయ్యి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నెయ్యిని మనం చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ముందుగానే ఎక్కువ నెయ్యిని యాడ్ చేస్తే స్వీట్నెస్ని ఈ నెయ్యి డామినేట్ చేస్తుంది. హల్వా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. చూశారు కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా ఇన్స్టెంట్గా ఈ హల్వాని తయారు చేసుకోవచ్చు. ఈ వీట్ హల్వాని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Sundar's lunch box ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.